అందరికీ జై భీమ్. నిన్నటి రోజున కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో లేడీస్ బాత్రూంలో సీసీ కెమెరాలు ఫుటేజ్లు బయటకు వచ్చాయి. ఇలా దౌర్భాగ్యమైన స్థితిలో ఈ ఆంధ్ర రాష్ట్రం ఉన్నందుకు నాకు చాలా బాధాకరం, చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే గతంలో నంద్యాల జిల్లాలో అయితేనేమి, అనంతపురం జిల్లా గుంతకల్ అయితేనేమి, అలాగే కోల్కతా జూనియర్ డాక్టర్ మోమితా దగ్గర అయితేనేమి నిన్నటి రోజున, అలాగే ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన అఘాయిత్యాలను కారకులైన వారిని శిక్షించకపోవడమే ఈరోజు ఇన్ని అఘాయిత్యాలకు దారితీస్తుందని చెప్పేసి SC ST BC minority JAC ఖండిస్తోంది. అలాగే ఈ విషయానికి తగిన చర్యలు తీసుకోకుంటే SC ST BC minority JAC తరఫున పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మన రోజున స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. ఈ దేశంలో స్వతంత్రం ఆడపిల్లలకి స్వతంత్రం ఎక్కడ ఉందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలనే ఈ మీడియా మిత్రుల ద్వారా అడుగుతున్నా. అయ్యా, కేంద్ర హోంశాఖ అయితేనేమి, స్టేట్ హోం మంత్రి అయితేనేమి, ఈరోజు గౌరవనీయులు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు. మేడం, మీకు ఒకటే చెప్తున్నాం, ఇన్ని అఘాయిత్యాలు ప్రభుత్వం వచ్చి 3 నెలలు అవుతుంది. ఈ 3 నెలల్లో దాదాపు 40కి మించి ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ అత్యాచారాల మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నారని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా SC ST BC minority JAC మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. మేడం, ఈరోజు నిన్నటి రోజున కృష్ణా జిల్లాలో జరిగిన అఘాయిత్యం మీద మీరు వెంటనే చర్యలు తీసుకోకపోతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి SC ST BC minority JAC తరఫున గట్టిగా మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరు దయచేసి నిన్న జరిగిన, మొన్న జరిగిన, గతంలో జరిగిన ఈ 3 నెలల్లో జరిగిన అత్యాచారాల గురించి మీరు వెంటనే ఎంక్వైరీ చేసేసి జరిగిన విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఎవరైతే కారకులు ఉంటారో వారిని వెంటనే చట్టరీత్యా చర్యలు తీసుకొని వాళ్ళకి శిక్ష పడేలా చేస్తారని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్.
SC ST BC minority JAC party మాది. నా పేరు వచ్చి గౌసియా ఆతార్. నేను రాష్ట్ర అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు. రోజు రోజుకి మహిళలపైన దాడి జరగడమే అవుతుంది. కానీ ఎక్కడైనా కానీ ఇన్ని జరుగుతున్నాయి కదా ఆడపిల్లల మీద, ఆడవాళ్ళ మీద, ఎందుకు ప్రభుత్వము కరెక్ట్ వాళ్ళకి శిక్ష వేయడం లేదు. ఏమది? అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ మీద, వాళ్ళ మీద, మహిళల మీద జరిగితే వాళ్ళు అలానే ఉంటారా? ఎంత కావాలంటే అంత చేస్తారు. వాళ్ళకైతే ఒక న్యాయం, మాకైతే ఒక న్యాయం. మహిళలు అంటే అందరూ మహిళలే కదా. ఏదో షాపింగ్ మాల్లో కెమెరాలు పెడుతున్నారు అంటే దానికి వాళ్ళు ఖండిస్తున్నారు. కాలేజీలలో కానీ పిల్లలకి, ఆడపిల్లలకి హాస్టల్లో వదలాలన్నా, కాలేజ్ పంపించాలన్నా భయపడుతున్నాము. ఇంకా మహిళలకి స్వాతంత్రం వచ్చిందంటే ఎక్కడొచ్చిందన్న? నైట్ 7 అయితే బయటికి పోవాలంటే భయం అవుతుంది. మా పెద్ద వయసు వాళ్ళకే భయం అవుతుంది. ఇంకా చిన్న పిల్లలు ఎక్కడ పోతున్నారు? ప్రభుత్వం దీనికి కరెక్ట్ చర్య తీసుకోకపోవడమే కారణము. ప్రభుత్వం ఎందుకు చేయడం లేదు? వాళ్ళకి ఎప్పుడు ఎవరు ఇలా చేస్తారో వాళ్ళకి కరెక్ట్ శిక్ష వేయాలి కదా. ఎందుకు శిక్ష వేయడం లేదు? ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు? ఎందుకు మహిళల మీద అంత ఇదిగా ఉన్నారు? వాళ్ళు ఎందుకు సహకరించడం లేదు మహిళలకి? మహిళలకి ఏదైనా కానీ న్యాయం జరగాలి, న్యాయం చేయాలి. ఇంకా ఎప్పుడు ఇంకా పోయినంత కాలము మేము ఇలానే ఉండాలా? చిన్న పిల్లోళ్ళు, వాళ్ళ 5 నెలల పిల్లోళ్ళు, 7 ఏళ్ళ పిల్లోళ్ళు, 12 వాళ్ళు అస్సలు ఏమి అదే నీ వాళ్ళ కూతురు, వాళ్ళ తల్లి అట్లుంటే చేస్తారా? చేయరు కదా. ఎవరైనా మహిళలు అంటే అందరూ ఒకటే కదా. దీని గురించి ప్రభుత్వము చర్య తీసుకోవాలి, కఠినంగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం జిల్లాలో అనంతపురంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సభావత్ గోవింద్ నాయక్ గారు తెలియజేస్తున్నా, ఈరోజు కృష్ణా జిల్లాలో బీటెక్ ఇంజనీరింగ్ కాలేజీలో వాష్రూముల్లో సీసీ కెమెరాలు అన్నీ పెట్టేసి చేసి చాలా ఇదిగా ఇచ్చేస్తున్నారు. దానిపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. మొన్న కోల్కతాలో మౌమిత గారి మీద, జూనియర్ డాక్టర్ మీద కూడా ఇలాగే జరిగింది. జరిగినా ఇది చేసినా కూడా మహిళలకి ఎక్కడే కానీ రోడ్డు మీదకి రావాలంటే కూడా చాలా భయపడి భయపడి చేసి రావాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ప్రభుత్వం వెంటనే ఇలాంటి నిర్దోషి ఎవరైనా ఉన్నా కూడా వెంటనే కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి తెలియజేస్తూ ఇచ్చేస్తున్నాను. కానీ ఆడపిల్లలు భద్రత ఎక్కడన్నా ఉందా అని చెప్పేసి అంటే ఎక్కడే కానీ లేదు. కానీ ఆ భద్రత ఎక్కడ ఉంది అని చెప్పేసి అంటే ఆడపిల్ల చనిపోయి గుంతలో పోయిన రోజుకి ఆ రోజు మాత్రమే భద్రత ఇది అవుతుంది. దయచేసి అలాంటివి ఇది లేకోకున్నట్ల ప్రభుత్వం వెంటనే ఎలాంటి నిర్దోషి ఉన్నా కూడా కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి తెలియజేస్తున్నాము. జై భీమ్.
జై భీమ్. నా పేరు భక్తుల కిషోర్ కుమార్, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేయడం ఏమనగా, ఈరోజు ప్రభుత్వాలు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, లేదా ఆ యాజమాన్యం కానీ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. కాకపోతే ఈ గత ప్రభుత్వంలో ఎన్నైతే తప్పులు చేసినాయో ఆడవాళ్ళ పట్ల, ఈ ప్రభుత్వం దానికిన్న ఈ 3 నెలల్లో దానికిన్న ఎక్కువ చేసే ప్రయత్నంలో ఉంది. కాకపోతే అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని త్వరగా వాళ్ళని దోషుల్ని కఠినంగా శిక్షించాలని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్.
ఆడపిల్లలకి.